jangareddigudem పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఫ్రీజర్ బాక్స్ ను విరాళంగా అందజేశారు. జంగారెడ్డిగూడెంలో ఫ్రీజర్ బాక్స్ కార్యాలయం వద్ద ప్రజల అవసరార్థం అందుబాటులో ఉంచారు. ఈ ఫ్రీజర్ బాక్స్ కావాల్సిన వారు నాగసూరి వీర వసంత్ కుమార్ చరవాణి double nine one two four one two four seven eight ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహాకాళి రామ్మోహన్ రావు, వెంకటేశ్వరరావు, టీవీఏ రామతారకం, చిన్ని బాపిరాజు, శ్రీనివాస్, కొల్లేపర ఆనంద్, ప్రగలపాటి కాశీ, తడికమల్ల రాంబాబు పాల్గొన్నారు. దసరా నాటికి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కళ్యాణ రథం సైతం ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. మరో వారం రోజుల్లో కొల్లేపర కృష్ణారావు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరొక ఫ్రీజర్ బాక్స్ ను సైతం విరాళంగా ఇవ్వనున్నట్లు ప్రకటించారు.
వాసవి, జయ జయ వాసవి. నా పేరు నాగేశ్వరి వసంత్ కుమార్ అండి. మన jangareddigudem పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు ఒక నూతన ఫ్రీజర్ని దాతల సహకారంతో ఇక్కడ అందించడం జరుగుతుంది. మరణించిన వారికి ఇది తప్పనిసరి అవసరమైంది. దీని అవసరం రాకూడదనే మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండాలనే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈ ఫ్రీజర్కి కావాలని చెప్పి ఆలోచన వచ్చి సహకరించాలని చెప్పి మేము మా వాట్సాప్ గ్రూప్లో పిలుపులోగానే చాలా మంది దాతలు సహకరించారు. అలాగే కొల్లేపర ధనలక్ష్మి గారు, స్వర్గస్థులయ్యారు గారు, వారి యొక్క పేరుతోటి వారి కుటుంబ సభ్యులు, వారి భర్త గారు అయినటువంటి కృష్ణారావు గారు, వారి కుమారుడు నారాయణరావు గారు దంపతులు, అలాగే రెండవ కుమారుడు శ్రీఆనంద్ దంపతులు, కుమార్తె సీత దంపతులు ఇంకో ఫ్రీజర్ని మాకు ఇవ్వడం జరుగుతుంది. అదొక వారం రోజులు వచ్చేస్తుంది. అలాగే కైలాసంలో ఏర్పాటు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. కొంతమంది దాతలు ఇప్పటికే ముందుకు వచ్చారు. మరికొంతమంది కూడా ఈ యొక్క కార్యక్రమానికి స్పందిస్తే ఒక కైలాస రథాన్ని, రెండు ఫ్రీజర్ని మౌలిక వసతుల్లో భాగంగా పట్టణ సంఘం తరఫున మేము ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. నా number double nine one two four one two four seven eight. ఎవరికైనా కావాల్సిన వాళ్ళ ఈ నెంబర్ సంప్రదించండి. నేను ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క సదుపాయం అందించాలని సదుద్దేశంతో పట్టణ సంఘం తరఫున వీటిని అందించడం జరుగుతుంది.
jangareddigudem పట్టణంలో jangareddigudem పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున బాడీ ఫ్రీజర్ ఏర్పాటు చేయడం అయింది ఈ రోజున. దీని వినియోగం కావాలనేది కాదు, కానీ ఏ అవసరం వస్తుందో మనకి ఏ క్షణంలో తెలియదు. అవసరం అయితేనే దాన్ని వినియోగించుకోవాలి. అది అవసరం వస్తుంది కాబట్టి దాన్ని ముందు ఏర్పాటు చేయడం జరిగినది. అందుచేత అందరికీ తెలియజేయడమైనది. ఏదైనా అవసరమైనచో బాడీ ఫ్రీజర్కి కాంటాక్ట్ నెంబరు మన నాగసూరి వసంత్ గారితో కాంటాక్ట్ చేయగలరు. వసంత్ వసంత్ గారి number double nine one two four one two four seven eight. ఆ నెంబర్కి కాల్ చేయండి.